హాయ్ హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. Current బిల్లుల చెల్లింపు విషయంలో డిస్కంలకు ఆర్బీఐ సంస్థ వారు కొన్ని కొత్త రూల్స్ అయితే జారీ అయితే చేయడం జరిగింది. మనం ప్రస్తుతానికి ఫోన్పే, గూగుల్ పే, యూపీఐ సంబంధించి కొన్ని థర్డ్ పార్టీ యాప్స్ని యూజ్ చేసి మనమైతే electricity bill మనమైతే పే చేస్తూ ఉన్నాం. ఇక నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం సెంట్రల్ పవర్ అనే ఈ యొక్క యాప్ని యూజ్ చేసి మనమైతే కరెంట్ బిల్ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. ఈరోజు ఈ వీడియోలో మనమైతే మరి ఈ యాప్లో మనం కరెంట్ బిల్ అనేది ఎలా పే చేయాలి, మనం electricity bill పే చేసినప్పుడు మనకైనా అదనంగా ఛార్జెస్ ఏమైనా పడతాయా అనే విషయాల గురించి, మనం ఎలా బిల్ పే చేయాలనే ప్రాసెస్ గురించి ఈ వీడియోలో మనం చూద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మాత్రం మీకు ఈ వీడియో అర్థమవుతుంది. ఇక మరి మనం డిలే చేయకుండా వీడియోకి వచ్చినట్లయితే గూగుల్ ప్లే స్టోర్లో సెంట్రల్ పవర్ సంబంధించి ఒక యాప్ అయితే అవైలబుల్గా అయితే ఉంది. ఆ యాప్ని మీరైతే ఇన్స్టాల్ అయితే చేసుకోండి. లేకపోతే మన వీడియో కింద డిస్క్రిప్షన్ అయితే ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. సో మీరైతే ఆ లింక్ ద్వారా ఆ యొక్క యాప్ని మీరైతే ఇన్స్టాల్ అయితే చేసుకోండి. మనకు ఈ యొక్క యాప్ అనేది మనకు ఇంటర్ఫేస్ అనేది మనకు ఇలా అయితే చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ మన స్టార్టింగ్లో మొబైల్ నెంబర్, పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ అయితే అవ్వమంటారు. మీకు కనుక ఆల్రెడీ ఈ యొక్క సెంట్రల్ పవర్ అనే యాప్లో మీకు కనుక లాగిన్ ఉన్నట్లయితే మీరు డైరెక్ట్గా లాగిన్ అయిపోండి. సో చాలామంది కూడా లాగిన్ ఉండదు కాబట్టి మీరేం చేయాలంటే ఇక్కడ don't have an account కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరైతే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు నెక్స్ట్ ఇంటర్ఫేస్ ఇలా చూపిస్తూ ఉంటుంది. మీకు నేమ్ ఎంటర్ చేయమంటారు, మీకు మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమంటారు, ఇక్కడ పాస్వర్డ్ ఎంటర్ చేయమంటారు, కన్ఫర్మ్ పాస్వర్డ్ ఎంటర్ చేయమంటారు. అంటే మీరు కొత్తగా క్రియేట్ చేసుకున్నారు కాబట్టి పాస్వర్డ్ మీద క్రియేట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీరు పాస్వర్డ్ క్రియేషన్ కోసం మీరు జస్ట్ నెంబర్స్ పెట్టేస్తే, పేరు పెట్టేస్తే కుదరదండి. ఇక్కడ మనకు ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ మనమైతే క్రియేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో దీంట్లో మనకు వచ్చేసి నెంబర్ వన్ వచ్చేసి క్యాపిటల్ లెటర్ ఉండాలి, నెంబర్ టూ వచ్చేసి స్మాల్ లెటర్ ఉండాలి, నెంబర్ త్రీ వచ్చేసి ఒక స్పెషల్ క్యారెక్టర్ ఉండాలి, నెంబర్ ఫోర్ వచ్చేసి న్యూమరికల్ నెంబర్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు డిస్ప్లే మీద చూడండి ఈ విధంగా అనమాట. అలా క్రియేట్ చేసుకుని మీరు ఏం చేయాలంటే సైన్ అప్ మీద ట్యాప్ చేయండి. మనకు ఆటోమేటిక్గా మనకైతే అకౌంట్ క్రియేట్ అయిపోయి మనకైతే మళ్ళీ హోమ్ పేజ్లకి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే మీ మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. తర్వాత మీరు ఏదైతే పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్నారో ఆ పాస్వర్డ్ మీరైతే ఎంటర్ చేసి ఇక్కడ మన డౌన్లో లాగిన్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరైతే క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత ఈ యాప్లోకి మనమైతే సక్సెస్ఫుల్గా మనమైతే రిజిస్టర్ అయితే అయిపోయాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు రిజిస్ట్రేషన్, బిల్ పే అని చెప్పేసి, మొబైల్ లింకింగ్ అని చెప్పేసి, పేమెంట్ హిస్టరీ అని చెప్పేసి కొన్ని ఆప్షన్లు మనకైతే కనిపిస్తూ ఉన్నాయి అనమాట. సో ఇక్కడ మనకు స్టార్టింగ్లో రిజిస్ట్రేషన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం క్లిక్ చేయాలి. మనం క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఏం చేయాలంటే మన సర్వీస్ నెంబర్ అండి, అంటే ఏదైతే మన కరెంటు మీటర్ సంబంధించి బిల్లు నెంబర్ ఉందో పదమూడు అంకెల నెంబరు, ఆ నెంబర్ మనం అయితే ఇక్కడైతే మిస్టేక్స్ లేకుండా ఎంట్రీ చేసి రిజిస్టర్ సర్వీస్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మనమైతే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. మనం క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మనకు హోమ్ పేజ్లకి రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మనకు బిల్ పే అని చెప్పేసి ఒక ఆప్షన్ చూపిస్తూ ఉంటుంది, ఇక్కడ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనం క్లిక్ చేసిన వెంటనే మనం నిన్న ఏం చేసాం, రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్లోకి వెళ్ళి మనం పదమూడు అంకెల మనం ఏదైతే మీటర్ నెంబర్ ఉందో ఆ నెంబర్ మనం ఎంటర్ చేసాం కదా, సో ఆ యొక్క నెంబర్ మనకి ఇక్కడ రావడం జరుగుతుంది అనమాట. తర్వాత కస్టమర్ యొక్క పేరు కూడా రావడం జరుగుతుంది, తర్వాత మన యొక్క మొబైల్ నెంబర్ కూడా రావడం జరుగుతుంది. దీని మీద మనం క్లిక్ చేసినట్లయితే సో మనకు బిల్ పేలోకి మనకైతే నెక్స్ట్ పేజ్కి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మనకేంటంటే ఇక్కడ బిల్ రిమైండర్ అండి. సో మనకి ఇది ఒక మంచి ఫీచర్ అనమాట. ఒకవేళ మీరు ప్రతి నెల బిల్ పే చేయడం మర్చిపోయారు అనుకోండి, ఒక డేట్ సెట్ చేసుకుంటే సో మీకు నెక్స్ట్ మంత్ మీకు పలానా డేట్న బిల్ పే చేయాలని చెప్పేసి మీకు ఒక అలారంలా మనకు రావడం జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇక మన డౌన్లో మన యొక్క మీటర్ నెంబరు, తర్వాత కన్జ్యూమర్ పేరు, తర్వాత category, bill date, total amount ఎంత, సో మనకైనా ట్రూ అప్ ఛార్జెస్ సంబంధించి ఉన్నాయి, బిల్ ఎక్స్ట్రా బిల్స్ సంబంధించి అన్నీ కూడా మనకైతే ఇక్కడైతే డిస్ప్లే అవ్వడం జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు పేమెంట్ అని చెప్పేసి మనకు ఒక పైన కనిపిస్తుంది కదా, ఇక్కడ మీకు యారో మార్క్ ఇచ్చింది చూడండి, ఇక్కడ మీద క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత సో ఇక్కడ మన యొక్క సర్వీస్ నెంబర్ చూపిస్తూ ఉంటుంది, మనకి మొబైల్ నెంబర్ చూపిస్తూ ఉంటుంది, బిల్ అమౌంట్ అండి, మనం ఎంత అమౌంట్ పే చేయాలో కూడా మనకైతే చూపిస్తుంది అనమాట. ఇక్కడ మనకు I wish to make advance payment also అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. సో మీరు కనుక అడ్వాన్స్ కానీ ముందుగానే కరెంట్ బిల్ రాకముందే అమౌంట్ పే చేస్తారు అనుకోండి, సో వచ్చిన తర్వాత మనం పే చేసిన పని లేదనమాట. అలా కూడా మనం ఒక ఆప్షన్ అయితే ఉంది, అది అందరూ తెలిసిందే, అలా కూడా మీరు పే చేసుకోవచ్చు. ఇక్కడ మనకు పే అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత బిల్ డెస్క్కి సంబంధించి ఒక ఆప్షన్ మనకైతే కనిపిస్తుంది, ఇక్కడ మీద క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్లు మనకు చూపిస్తూ ఉంటారండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు నెట్ బ్యాంకింగ్ ద్వారా మనం కనుక ఈ యొక్క electricity bill మనం పే చేసినట్లయితే రెండు రూపాయల యాభై పైసల వరకు మనకైతే ట్రాన్సాక్షన్కి వచ్చేసి మనకు కట్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక డెబిట్ కార్డు ద్వారా కనుక మనం చేసినట్లయితే జీరో పాయింట్ నైంటీ పర్సెంట్ వరకు మనకైతే బిల్ అమౌంట్ అయితే కట్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక credit cards and other payments సంబంధించి మనం చేసినట్లయితే వన్ పర్సెంట్ వరకు మనకైతే అమౌంట్ అయితే కట్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఇక మనకు భారత్ క్యూఆర్ ద్వారా మనం చేసినట్లయితే zero point eight five percent వరకు మనకైతే అమౌంట్ అయితే కట్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక మనకు రూపే డెబిట్ కార్డు ద్వారా చేస్తే సో నిల్లండి, మనం ఎటువంటి ఛార్జెస్ అనేవి పడవన్నమాట. ఇక యూపీఐ ద్వారా కూడా మనం పేమెంట్ చేసినట్లయితే మనకు ఎటువంటి ఛార్జెస్ పడవన్నమాట. మనకు కావాల్సిందంటే యూపీఐ కదా. సో సో ఇక్కడ మనకు I accept terms and conditions కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం అయితే క్లిక్ చేసి డౌన్లో మనకు ఓకే కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం అయితే క్లిక్ అయితే చేయాలి. ఇక్కడ మన నెక్స్ట్ పేజ్లో పేమెంట్ అమౌంట్ చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనకు యూపీఐ అదర్ పేమెంట్స్ మెథడ్స్ అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే యూపీఐ మీద ట్యాప్ చేయండి. యూపీఐ మీద ట్యాప్ చేసిన తర్వాత మనకు బీమా, యూపీఐ, బిల్ డెస్క్కి సంబంధించి మనకు కొన్ని ఒక పేజ్ అయితే మనకు రావడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఎంటర్ యూపీఐ ఐడి అంటారండి. ఇక్కడ మీరు ఏదైతే Google Pay, PhonePe, Paytm so వీటికి సంబంధించి యూజ్ చేస్తున్నారో ప్రతి యాప్కి కూడా ఒక యూపీఐ ఐడి ఉంటుందన్నమాట. ఆ యూపీఐ ఐడిని మీరైతే అక్కడ కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేయండి. ఇక్కడ మేక్ పేమెంట్ క్లిక్ చేసినట్లయితే ఆటోమేటిక్గా ఒక లింక్ అనేది మీ యొక్క ఏదైతే యూపీఐ యాప్స్ ఉన్నాయో వాటికి వెళ్ళడం జరుగుతుందన్నమాట. సో దాని ద్వారా మీరు అమౌంట్ పే చేసినట్లయితే ఆటోమేటిక్గా మనకైతే ఈ యొక్క బిల్ డెస్క్లో మనకు అమౌంట్ అనేది అప్డేట్ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. ఇది అనమాట ప్రాసెసింగ్. ఫ్రెండ్స్, నేను మీకు నెక్స్ట్ వీడియోలో వెబ్సైట్ ద్వారా అంటే ఈ సెంట్రల్ పవర్ సంబంధించి వెబ్సైట్ ద్వారా మన electricity bill అనేది ఎలా పే చేయాలో చెప్తాను. అంటే ప్రస్తుతం మొబైల్లో అకౌంట్ క్రియేట్ చేసుకున్నారు కదా, ఇదే అకౌంట్ని సో మీరు అక్కడ కూడా లాగిన్ అవ్వచ్చు అనమాట. ఇక్కడ మొబైల్లో ఏం ప్రాసెసింగ్ ఉంటుందో సేమ్ ప్రాసెసింగ్ కూడా అక్కడే ఉంటుంది. కాకపోతే అది మనకు కంప్యూటర్లో చేసుకోవాలి, అంటే డెస్క్టాప్ సైట్లో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి ఇది మనకు జస్ట్ యాప్లో చేసుకుని సరిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Sai Thinks YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, ఫాలో అండి. Thanks for watching.